అందరూ
ఇప్పుడు 'తాతమ్మ కల' సినిమా ఒకసారి రిలీజ్ చేసి మళ్ళీ ఆపుకుని మళ్ళీ రిలీజ్ చేశారట కదా!
చేశారు.
అదే ఎందువల్ల అలా జరిగిందది?
అది అది ఏదో అది కుటుంబ నియంత్రణ మీద ఏదో వచ్చింది.
<clears throat> అంటే పిల్లల కుటుంబ నియంత్రణ సంబంధించిన హ్మ్.
దాన్ని ఏదో కొంచెం గవర్నమెంటో సైడో ఏదో కొంచెం ఇదయ్యింది.
హ్మ్. అవును.
మళ్ళీ దాన్ని ఏదో వాళ్ళు సరిచేసి మళ్ళీ రిలీజ్ చేశారు.
హుహు. ఓకే.
మళ్ళీ ఈ పిక్చర్ కాకుండా తాతినేని ప్రకాశ్రావు గారి పిక్చరు సంసారం అనే పిక్చర్లో చేశారు.
ఓకే.
అందులో నాకు వండర్ఫుల్ సీన్స్ ఉన్నాయి రామారావు గారితో.
అవును. మంచి సినిమా అది.
విడిపోతారు.
అవును.
ఆ విడిపోయినప్పుడు కూతురు అని ఆయనకి తెలుసు, నాకు తండ్రి అని తెలియదు.
హ్మ్. తెలీదు. అవును.
సో చాలా సెంటిమెంట్ సీన్స్ ఉంటాయి.
అవును.
మళ్ళీ అది కాకుండా ఒక స్కూల్ కాలేజ్ డ్రామా ఏదో వేస్తే ఆ కణ్వ మహర్షి వేసే వేషం అతను రాడు.
ఓకే.
అప్పుడు ఇతను వాచ్మెన్గా ఏదో పని చేస్తుంటారు రామారావు గారు. ఈయన ఏమంటారు, నువ్వు పెద్దాడు కదయా ముసలాడు, నువ్వే ఆ వేషం అంటారు.
హ్మ్.
అది నేను శకుంతలను అత్తవారింటికి పంపించే సీను.
హ్మ్. అవును.
అది అసలు సెంటిమెంట్గా ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అవును.
ఆ సీన్ అంత బాగా వచ్చిందన్నమాట.
ఆ సినిమా చాలా మందికి కళ్ళలో నీళ్ళు తెప్పించింది.
అవును.
'సంసారం' సినిమా.
అది తర్వాత అంతకంటే నాకు బెస్ట్ పిక్చర్ ఆయనతో అంటే డ్రైవర్ రాముడు.
అవును.
అది కూడా వాళ్ళ ఓన్ బ్యానర్.
హ్మ్. పైగా వాళ్ళ సొంత ఊర్లో తీశారది.
అది
నిమ్మకూరు దగ్గర షూటింగు.
అదే చెప్తున్నా, అదే వాళ్ళది.
ఆ!
హరికృష్ణ గారు ప్రొడ్యూసర్ లాగా అన్నీ ఆయన చూసుకునేవారు.
అవును.
ఈయన మరి హీరో మెయిన్ వేషం, నేను చెల్లెలు, కళ్ళు ఉండవు. నాకు ఒక ఎక్సలెంట్ సాంగ్ ఉంటుంది, ఏమని వర్ణించను, రాఘవేంద్రరావు గారు డైరెక్షన్.
అవును. అద్భుతమైన సాంగ్ అది.
ఇప్పటికీ అందరూ ఏమంటే మీది కన్నె వయసు పాట తర్వాత ప్రహ్లాదుల పాట ఇంకా వేరే అవుట్ స్టాండింగ్, అవి కాకుండా మీ కన్నె వయసు పాట తర్వాత ఈ పాటేనండి మాకు గుర్తుంటుంది,
హ్మ్. హ్మ్. అవును. అవును. కన్నె వయసు పాట ఎప్పుడిన్నా గానీ అది అద్భుతంగా ఉంటది.
అది ఎవర్ గ్రీన్ అది.
ఎవర్‌గ్రీన్ అది.
ఆ తర్వాత ఈ పాటనే నాకు ఎక్కువ మెచ్చుకునేవారు మన రామారావు గారు.
హ్మ్. అప్పట్లో ఫంక్షన్‌లో కూడా ఈ పాట ఎక్కువేసేవాళ్ళు.
ఎక్కువ సింగింగ్ పాడేవారు చాలామంది, రేడియోలో ఎక్కువ వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్.
సో అందులో వాళ్ళ పిక్చర్ చేయడమే కాదు, వాళ్ళ ఊరు నిమ్మకూరు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆ పాట వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఇంట్లోనే షూటింగ్ చేసాం.
హ్మ్. అట్లాగా? హుహు. హుహు.
అది చేసినప్పుడు హరికృష్ణ గారు అసలు పెళ్లి భోజనాల్లాగా అన్నమాట. మొత్తం అసలు ఏం తినాలో ఏం తినకూడదో కూడా తెలిసేది కాదు. అలా తెప్పించి అలా పెట్టి మా అందరికీ తినండి తినండి, మరి ఈ వయసులో తినకపోతే ఎప్పుడు తింటారు, తినండి తినండి, ఏం తింటాం, తినేసి నిద్రలు వచ్చేవి, షూటింగ్ చేయాలి.
<chuckles> హ్మ్. అవును.
అప్పుడు రాఘవేంద్రరావు గారు అనేవారు, అంటే ఎలా పెట్టేస్తున్నావు, వాళ్ళు షూటింగ్ చేస్తారా, పడుకుంటారు, ఇప్పుడు నిద్ర ఆయాసం వచ్చి నిద్ర వస్తుంది అందరికీ అని అనేవారు.
<laughs> హ్మ్.
అలాగా చాలా అంటే ఒక షూటింగ్.
ఆ ఇల్లు చాలా ఫేమస్ అండి. ఇప్పుడు పడగొట్టి వేరేది కట్టారు గానీ, నేను రామారావు గారిని చూడటం కోసమే ఆ ఊరొచ్చి, ఆ ఇంటి దగ్గర రోడ్డు మీద నుంచొని ఆ ఇల్లు చూసి వెళ్ళేవాడిని.
అవును అవును,
'NTR బ్రదర్స్' అని రాసుండేది.
ఆ ఇంట్లోనే మాకు షూటింగ్ జరిగింది.
అదే.
ఒకరోజు ఏమైందంటే ఆ పిక్చర్ జరుగుతున్నప్పుడు మార్నింగ్ విజయవాడలో అందరూ స్టేయింగ్, నిమ్మకూరు వెళ్ళాలి.
హ్మ్.
సో కార్లు పెడుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైమింగ్కి వస్తున్నారు, అరగంట అరగంట ఇటు అటు అటు వస్తున్నారని ఆయన ఒక ఏసీ బస్ పెట్టించారు.
హుహు.
పెట్టించి ఒకేసారి అందరినీ నిమ్మకూరు తీసుకు, మేమేంటంటే పొద్దున్నే ఆయన టైమింగ్ తెలుసు కదా మనకి.
అదే.
సో ఈ మేనేజర్ వచ్చి మా మార్నింగ్ 6 o'clock అందరు రెడీగా ఉండండి అని అంటే సరేనా అందరూ అలాగనే వచ్చిందమ్మా రండి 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 బస్ రెడీగా ఉంది రండి అంటే అందరం ఆర్టిస్టులు ఒకళ్ళేమో చెప్పులు చేతిలో పట్టుకుని ఒకళ్ళేమో మేకప్ బాక్స్ పట్టుకుని పరుగులో పరుగులు పెడుతున్నా.
<laughs> హ్మ్.
ఎందుకయ్యా అలా తినేస్తావు, వస్తున్నాం కదయ్యా వస్తాం లేవయ్యా అనుకుంటూ అతన్ని ఏదో జోక్ చేస్తూ ఎక్కుతున్నాం.
<chuckles> హుహు.
ఎక్కి ఇలాగా బస్సులో ఎక్కేటప్పటికి ఎవరు కూర్చున్నారు ఫ్రంట్లో, ఫ్రంట్ డ్రైవర్ సీట్ పక్కన అంటే రామారావు గారులా ఉన్నారే అని చూస్తే ఆయన కూర్చుని ఉన్నారు.
<laughs> ఆ!
మేము అసలు ఇమాజ్ చేయలే ఆయన వస్తారని.
ఆహా!
ఒక్కసారి పిన్ డ్రాప్ సైలెంట్ అందరూ.
<laughs> ఆయన తోలేవాళ్ళా లారీని?
డ్రైవర్ ఆయన పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు.
అదే. హ్మ్.
ఆయన ఒకసారి తల మళ్ళీ మాకు అనుమానం అయినా కాదా లేకపోతే ఎవరైనా మేకప్ విగ్గు పెట్టి కూర్చున్నారు. ఆయన ఒక్కసారి వెనక్కి తిరిగి రండి రండి కూర్చోండి అందరూ అన్నారు.
హ్మ్. <chuckles> అదే.
ఏమయ్యా నా మేనేజర్ని ఒక్క తిట్టుకాక తిట్టాము, చెప్పాలి కదయ్యా ఆయన పెద్ద ఆయన ఉన్నారు అంటే ఆయన చెప్పొద్దు అన్నారమ్మా, ఆయన చెప్పొద్దు అన్నారు.
<chuckles> <laughs> అదే. అంటే సినిమాలో ఆయన తోలే సన్నివేశాలుంటాయి కదా! ఆయనే తోలేవాళ్ళా?
ఆయన డ్రైవ్ చేశారు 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 చేశారు.
హుహు. ఆయన డ్రైవ్ చేసేవాళ్ళా? హుహు.
ఆయన driver ramudu, పేరే డ్రైవర్ రాముడు కదా, పెద్ద మ్యూజికల్ హిట్ అది.
అదే పేరే డ్రైవర్ రాముడు కదా!
ఆ పాటలన్నీ
అవును. పాటలు కాలికేస్తే వేలికేసి, వేలికేస్తే కాలికేసి.
వేలికేస్తా కాలికేస్తా అన్నీ అవన్నీ కమర్షియల్ పాటలు, డూయెట్లు అవి ఇవిని.
హ్మ్. అవును.
నాది మాత్రం ఎక్సలెంట్ లిరిక్స్ అవి.
అవును. అద్భుతమైన పాట.
రాముడు కాడమ్మా నిందలు వేయడు, కృష్ణుడు కాడమ్మా సవతులు ఉండరు, నువ్వు పూజించే దేవుళ్ళలో లోపాలు లేనివాడు, నీ పూజ ఫలించి నీ దేవుడైనాడు.
హ్మ్. అవును. అసలు ఎన్ని పదాలు అదే.
ఏం లిరిక్స్ అండి అసలు.
అసలు.
అవి వింటుంటే మనకి తెలియకుండా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
హ్మ్. అవును.
సో అంత అద్భుతమైన పాటలు ఆయనతో నటించే అవకాశం, పాట ఆయన డైరెక్షన్లో చేసే అవకాశం నాకు వచ్చినందుకు నిజంగా వెరీ వెరీ హ్యాపీ అండ్ చాలా గొప్పగా కూడా ఫీల్ అవుతుంది.
అదే. హ్మ్. మొత్తం ఎన్ని సినిమాలు చేశారు?
నేను
ఆ! ఆ!
130 ఫిలిమ్స్,
మీరు చేసినవి, ఆయనతో చేసినవి ఈ 3 సినిమాల్లోనే.
3 సినిమాలు,
ఓకే. హ్మ్.
3.
ఓకే. మీకు అసలు మొదటి అవకాశం ఇది 'Bhakta Prahlada లో' ఎలా వచ్చిందది?
అది ఫస్ట్. అది యాక్చువల్గా ఏంటంటే నేను పుట్టింది రాజమండ్రి. మనకి 6 months ఉన్నప్పుడే నాన్నగారు చెన్నై తీసుకొచ్చేసారు. ఆయన ఇక్కడ జాబ్ చేసేవారు.
హుహు.
ఎల్వి ప్రసాద్ గారి కంపెనీలో ఫస్ట్ జాబ్ చేశారు ఆయన.
ఓకే.
ఆయన ఆ రోజుల్లో BA చదువుకున్నారు, బాగా ఇంగ్లీష్ అది బాగా మాట్లాడేవారు.
హ్మ్. ఓకే.
సో అమ్మ డెలివరీ అయిన fifth month sixth month తీసుకొస్తారు కదా, అలా తీసుకొచ్చారు.
హ్మ్.
నాకు తమ్ముడు ఉండేవాడు ఇక్కడ. ఊర్లో అక్క అన్నయ్య ఉండేవారు.
ఓకే.
సో జీవీజీ గారని పాత జర్నలిస్ట్,
జీవీజీ పేజీ అని వచ్చేదండి సినిమా రంగంలో దేంట్లోనో.
సినిమా రంగం.
అవును.
ఆయన మా నాన్నగారు కొలీగ్స్.
అట్లాగా?
చాలా ఆయన వల్ల కూడా నేను యాక్ట్ చేయడానికి కారణం.
ఆహా! ఓకే.
అది ఒకరోజు వీళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారు. ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను చూసి నన్ను కుట్టి అని పిలిచేవారు ఆయన, జీవీజీ గారు.
హుహు.
ఎందుకు అలా పిలిచేవారంటే, నా కుట్టి కూర పౌడర్ అని ఒకటి ఉండేది, ఇప్పటికీ ఉంది.
ఓకే.
అది ఇంత పౌడర్ వేసుకుని మొహాన్ని,
అవును. ఆ కోటి కూరని వచ్చేదండి పౌడర్ డబ్బా. అప్పుడు పాండ్స్ కాకుండా ఇది ఫేమస్.
కుట్టి కూర చాలా ఫేమస్ ఉండేది.
అవును.
అది నేనేం చేసేదాన్ని, మొత్తం మొహం అంతా రాసేసేదాన్ని పౌడర్ వేసుకుని.
హుహు.
ఆయన ఎప్పుడు నన్ను ఏమనేవాడంటే, ఇంత పౌడర్ కొట్టేసుకుంటున్నావు మొహానికి, నువ్వు హీరోయిన్ అయిపోతావు, నువ్వు మేకప్ వేసేసుకుంటావు తర్వాత అనేవారు సరదాగా వచ్చినప్పుడు.
ఓకే. హ్మ్. హుహు.
ఒకరోజు నాన్నగారిని తీసుకెళ్ళడానికి ఆయన వచ్చినప్పుడు నా మొహం అంతా పౌడర్ లేదు ఏం లేదు, ఎర్రగా అయిపోయి ఏడుస్తూ ఉన్నాను. అయ్యయ్యో ఎప్పుడు ఇంత పౌడర్ వేసుకుని తిరుగుతుంటే ఇవాళ ఏమైంది అని అడిగితే అప్పుడు అమ్మ చెప్పారు, లేదండి వాళ్ళెవరో ఒక వ్యాన్ వచ్చింది, అందులో పిల్లలందరినీ కిందింట్లో తీసుకెళ్ళారు, పాప కూడా ఎక్కితే దింపేశారట, నీ పేరు లేదని.
ఓకే.
అప్పటి నుంచి ఏడుస్తాకు చంపేస్తుంది మమ్మల్ని, నేను వెళ్ళాలి ఆ వ్యాన్లో, నేను వెళ్ళాలి వాళ్ళతో, నేను వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి.
హ్మ్.
మేమంతా ఆడుకునేవాళ్ళం.
ఓకే.
అంటే ఏంటి ఆ వ్యాన్ ఏంటి, ఎవరేంటి ఏంటి అంటే కిందకి వెళ్ళి అప్పుడు అమ్మ అడిగితే చెప్పారంట, అది ఏవిఎం ప్రొడక్షన్ నుంచి వచ్చిన వ్యాను, ప్రహ్లాద్ కోసం సెలెక్షన్ కోసం చూస్తున్నారు.
ఓకే.
ఆయనకు 6 7 పిల్లలు, కింద అవధాని గారని ఆయన ఒక అవధాని గారు, ఆయన పిల్లలు అందరినీ వేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఆహా! అవధాని గారికి. హుహు.
ఆల్ సైజులు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 3 ఏళ్ళు.
ఆహాహా! ఓకే.
నన్ను పేరు లిస్ట్లో లేదని దించేశారు.
మీ ఏజ్ ఎంతప్పుడు?
5.
5. హ్మ్.
నన్ను దించేస్తే మా అమ్మగారు ఒక విధంగా ఆనందపడిపోయారు, ఏం కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు నా కూతుర్ని వదిలేశారని.
<laughs> హ్మ్.
ఆ రోజుల్లో అయ్యో తెలియదు కదా అలా కారు వస్తుంది వ్యాన్ వస్తుంది తీసుకెళ్తారని.
అదే. అదే. అవును.
అవునా, ఏవిఎం వాళ్ళు అవును ప్రహ్లాద కోసం ఏదో వేటలో ఉన్నారు వాళ్ళు, వెళ్ళాల్సింది కదా అంటే, లేదు పేరు లేదని దింపేశారు, నా పేరు లేదంట అని ఏడ్చారు. ఆ కుర్రాడు చెప్పాడు తమిళ్లో, ఉన్ పేరు ఇల్లే అంటున్నాడు వాడు, ఏదో పేపర్ ఉంది, నన్ను వాడే ఎత్తి దింపేశాడు కింద.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఏడుస్తుంటే దీనికి ఎందుకు ఏడుస్తావు, వాళ్ళు యాక్ట్ చేస్తారు, నువ్వు యాక్ట్ చేస్తావా అని నాన్నగారు అడిగారు.
హ్మ్.
అవును చేస్తాను, నాకేం తెలుసు అది యాక్టింగ్ ఏం తెలియదు ఏదో అంటే.
ఓకే. అదే.
అప్పుడు జీవీజీ గారు అన్నారు, ఎందుకయ్యా పిల్లని పసిపిల్లని ఏడిపిస్తారు, ఓసారి తీసుకెళ్ళే పో నా స్టూడియో చూపించేవయ్యా నువ్వు అన్నారు.
హ్మ్.
ఎవరు వెళ్తారండి దేనికి, మనం దేనికి వెళ్తాం పిల్లని తీసుకుని అని నాన్నగారు అన్నారు.
ఓకే.
మా అమ్మగారికి ఆశ ఏంటంటే జీవితంలో ఎన్టీ రామారావు గారిని నాగేశ్వరరావు గారిని చూడాలని,
ఓకే. ఆహా!
ఆ స్టూడియోకి వెళ్తే చూడొచ్చని. అంటే ఏవిఎం స్టూడియో వాహిని స్టూడియోలోనే రామారావు నాగేశ్వరరావు ఉంటారని ఆవిడకి ఎవరో చెప్పారంట.
<chuckles> అవును. హుహు.
అక్కడికి వెళ్తే వాళ్ళు చూడొచ్చు అని ఆవిడకి ఒక ఆశ.
ఓకే.
సరే ఆవిడ తీసుకెళ్ళరండి ఎప్పుడంతే అలాగే చెప్తే ఆయన ఏదో తిట్టాడు. తీసుకెళ్ళవా ఒకసారి తీసుకెళ్తే నీ సొమ్మేం పోయింది తీసుకెళ్ళని తిడితే, సర్లే ఎల్లుండి ఎప్పుడైనా తీసుకెళ్తాలే పర్మిషన్ అడిగి అని చెప్పి వదిలేశారు.
హుహు.
ఆయన జీవిజీ గారు, మా నాన్నగారు, మా అమ్మగారు, నేను నలుగురు వెళ్ళాం.
ఓకే. హుహు. ఓకే.
ఆ నాన్నగారు ఏంటంటే ఒకసారి స్టూడియో చూపించేస్తే అయిపోతుంది కదా అని చెప్పి చూపిస్తుంటే అంబేవా ఎంజీఆర్ గారి పిక్చర్ జరుగుతుంది, ఇంకో స్టూడియో ఇంకో సెట్లో నాగేశ్వరరావు గారి గోల్ జరుగుతుంది, ఒక సెట్లో లేత మనసులు హర్నాథ్ వాళ్ళది జరుగుతుంది.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. అవును.
ఇవన్నీ ఏదో అలా అలా చూపించేసి పర్మిషన్ తీసుకున్నారు. చూపించేసి వచ్చేస్తుంటే నాగేశ్వరరావు గారని ఒక పెద్ద ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ ఆయన ఇంత లావు, ఆయన అప్పుడే 70-80 ఏళ్ళు పెద్ద ఆయన.
హుహు.
ఆయన చూసి ఎవరి పాప ఎందుకు వచ్చారు అని అడిగితే, ఇలా స్టూడియో చూద్దాం, యాక్ట్ చేస్తుందా పాప అని అడిగారండి.
హుహు.
అది చెయ్యి, అదేం లేదండి ఊరికనే స్టూడియో లేదు లేదు పాప బాగానే ఉంది తీసుకురండి అని వాళ్ళు ఎవరు దొరికినా టెస్ట్ చేసేసుకుంటున్నారు.
హుహు. ఓకే. ఆహా!
అప్పుడు ఆ రూమ్లో తీసుకెళ్ళి చెప్తే రంగూన్ రామారావు గారు అని ఒక కో డైరెక్టర్, అది ఏవిఎంలో పర్మనెంట్ ఆయన.
హ్మ్. హుహు.
ఆయన నుంచి ఏంటి పాప ఏం చదువుకున్నావు అంటే ఇంకా స్కూల్లో చేర్చలేదండి, ఫిఫ్త్ ఇయర్ అని మా అమ్మగారు చెప్తున్నారు, ఇప్పుడు చేర్చాలండి అప్పుడు ఆ రోజుల్లో 5వ సంవత్సరం చేర్చారు.
హ్మ్. ఓకే.
ఓకే ఓకే, ఏమైనా పాటలు వచ్చా అని అడిగారు ఆయన.
హ్మ్.
వచ్చాను నాన్న. ఏం పాట అంటే గోదావరి గట్టుంది గట్టు మీద చెట్టు, మోగ మనుషులు అప్పుడు సూపర్ హిట్ సాంగ్ అది.
హ్మ్. అవును. పెద్ద హిట్ సాంగ్ అది.
అది మా రేడియోలో ఎప్పుడూ వచ్చేది.
ఓకే.
ఆ రేడియోలో రోజు ఆ పాట చేసి డ్యాన్సులు చేసుకునేదాన్ని.